Hello everyone, this is Anu Chowdary Nelapati. ఈరోజు చాలామంది నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ వాళ్ళు అడిగే క్వశ్చన్ అండ్ నేను అడిగే క్వశ్చన్కి వాళ్ళు ఇచ్చే ఆన్సర్ ఒకటి మీకు చెప్తాను. Hello everyone, this is Anu Chowdary Nelapati. Usually మనం చూసుకుంటే కామన్గా నా దగ్గరకు వచ్చే పేషెంట్స్లో మీకు స్మోకింగ్, ఆల్కహాల్ హ్యాబిట్ ఉందా అని మనం అడిగినప్పుడు, అది ఫీమేల్ ఆర్ మేల్, ఆడవారు లేదా మగవారు ఎవరైనా కూడా, ఏ జెండర్ అయినా కూడా కామన్గా ఈ క్వశ్చన్ అనేది మేము అడుగుతాము. వాళ్ళకు ఉండే హెల్త్ కామ్ వాళ్ళకు ఉండే హెల్త్ ఇష్యూస్ని బేస్ చేసుకొని. అయితే వాళ్ళు ఏమని అడుగుతారంటే, లేదంటే మేము మంచి బ్రాండ్స్ తాగుతామని ఒకళ్ళు చెప్తుంటారు. ఒకళ్ళేమో అసలు తాగకపోతే మేము ఉండలేమండి అని చెప్తారు. కొంతమంది ఏమో మేము లో కాంపోజిషన్ ఉండే ఇది తీసుకుంటామని చెప్తారు. అయితే కొంచెం నవ్వు వస్తుంది. అంటే లో ఏంటి, హై ఏంటి, మంచి బ్రాండ్ ఏంటి, మంచి బ్రాండ్ కానిది ఏంటి, ఏదైనా కూడా అది కరెక్ట్ దాంట్లో మనం చూసుకుంటే దాంట్లో ఇంగ్రీడియంట్స్ అవన్నీ చెక్ చేసుకొని, కెమికల్ కాంపోజిషన్ చెక్ చేసుకొని, అది గవర్నమెంట్ దానికి స్టాంప్ వేస్తేనే కదా రిలీజ్ అయ్యేది. సో మార్కెట్లోకి వచ్చాయి అంటే అన్నీ మంచి అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదొకటి. అయితే ఇక్కడ వీళ్ళు ఆల్కహాల్ చీప్ చీప్ ఏదో హై అని ఏదో చెప్తుంటారు. I don't know, <laughs> మనకు తెలియదు వీటి గురించి అంతగా. మేము చాలా గుడ్ బ్రాండ్స్ తాగుతాము అనని చెప్తారు. అందుకని మాకు ఈ తాగడం వల్ల మాకు ఏం అవ్వదని కూడా వాళ్ళే చెప్తారు. అంటే మేము మంచి బ్రాండే తీసుకుంటాం మేడం, మాకు దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ లేవు అనని క్వశ్చన్ ఆన్సరు రెండిటికి వాళ్ళే చెప్తుంటారు. సో అయితే ఈ ఆల్కహాల్లో మిక్స్ చేసేది ఏంటి అంటే ఇథనాల్ అనే ఒక కెమికల్ ఉంటుంది. ఏ బ్రాండ్లోనైనా కూడా ఈ ఇథనాల్ అనే ఈ కెమికల్ కాంపోజిషన్ వల్లనే వీళ్ళకి ఆ ఆ మత్తు రావడం. సో ఇది అనేది యాడ్ చేస్తూ ఉంటారు. సో ఇది అసలు ఎంత తీసుకున్నా కూడా మనకి హెల్త్కి ఎఫెక్ట్ అవుతుందండి, లంగ్స్కి, కిడ్నీస్కి, లివర్కి. సో అయితే వీళ్ళు ఇది అనుకుంటే, ఆల్కహాల్ అనుకుంటే వీళ్ళు ఏదో ఫ్రూట్ బేస్డ్తో చేసిన జ్యూస్ అనుకుంటారు. బట్ ఇథనాల్ అనే ఒక కెమికల్ అనేది యాడ్ అయి ఉంటుంది. సో ఈ కెమికల్ యాడింగ్ వల్ల వీళ్ళకి ఏమవుతుంది, అది తీసుకున్న వెంటనే కొంచెం వీళ్ళకి నర్వ్ అనేది నర్వస్ బాగా స్టిమ్యులేట్ అవ్వడం, మజిల్ స్టిమ్యులేట్ అవ్వడం, తెలియకుండా మత్తు వచ్చేయడం, సో ఇలా ఉంటది. సో దీనికి ఏంటి, ఇది దీన్ని మీరు రెగ్యులర్లీ తీసుకుంటూ ఉన్నారనుకోండి, కొన్ని రోజుల తర్వాత మీరు ఎప్పుడైతే ఈ ఆల్కహాల్, ఇథనాల్ అనే ఆల్కహాల్ తీసుకోకపోతారో, స్టాప్ చేసేస్తారో, లేదు అంటే కంట్రోల్ చేద్దామని చెప్పి ఈ కొంచెం డే బై డే అలా స్కిప్ చేసుకోవడం, లేదంటే వీక్లీ వన్స్ అలా చేస్తారు. అంటే రెగ్యులర్గా ఒక five ten years fifteen years నుంచి రెగ్యులర్గా దీనికి అడిక్ట్ అయిన పర్సన్ వన్స్ సడన్లీ తను గనక దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేశారనుకోండి, ఏమవుతుంది అని అంటే అతనికి బ్రెయిన్ అనేది యాక్సెప్ట్ చేయదు. అతనికి కళ్ళు తిరగడం, మైగ్రేన్ రావడం, వామిటింగ్స్ రావడం, ఒళ్ళు తూలినట్లుగా అనిపించడం, కింద పడిపోతూ ఉండడం, ఇలా జరుగుతూ ఉంటది. సో అందుకని మంచి బ్రాండ్, టాప్ బ్రాండ్, లో బ్రాండ్ ఇవన్నీ జస్ట్ మీకు మీరు ఇమాజిన్ చేసుకుంటున్నారు. వీటన్నిటిలో కూడా మీకు యాడ్ అయ్యి ఉండేది ఇథనాల్ అనే ఒక కెమికల్. ప్రతి దాంట్లో ఇది అనేది ఉంటది. So it's very very dangerous అర్థమవుతుందా మీ బాడీస్కి అనేది? సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఒకవేళ తెలియక రెగ్యులర్లీ దీనికి ఎడిక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా కంట్రోల్ చేసుకోవాలి అని అంటే, బట్ రోజుకి మీరు ఒక్కసారిగా, I don't know but ఇది ఎంత తీసుకుంటారో కూడా, ఒక్కసారిగా ఎక్కువ క్వాంటిటీ తీసుకునే వాళ్ళు క్వాంటిటీస్ అనేది day by day day by day control చేసుకుంటూ తరువాత కొన్ని నెలలకి పూర్తిగా కొంచెం ఒక రోజు మార్చి ఒక రోజు మార్చి ఇంకా క్వాంటిటీ తగ్గించుకుంటూ వస్తే దీన్ని పూర్తిగా మీరు రిమూవ్ చేసుకోగలరు, మర్చిపోగలరు. లేదు మేము ఒక్కసారిగా మర్చిపోలేము అనుకుంటే క్వాంటిటీస్ అనేవి మీరు కొంచెం డిక్రీజ్ చేసుకోండి. అంటే వాటి మీరు తీసుకునే ఆ మోతాదు పరిమాణం ఎంతైతే ఉంటుందో దాన్ని కొంచెం తక్కువగా తీసుకోవడం అలవాటు చేసుకుంటే మీకు ఈ కెమికల్ వల్ల రియాక్షన్స్ ఫ్యూచర్లో, ప్రజెంట్ బాగానే ఉంటారు, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకుండా మీరు సేఫ్ జోన్లోకి రావడానికి ఛాన్సెస్ అనేది ఉంటాయి. సో ఇది అయితే ఇప్పుడు ఈ రోజుల్లో చూసుకుంటే ఆడపిల్లలు కూడా ఎడిక్ట్ అవుతున్నారు. మరి అబ్బాయిలకు చెప్పారు, అమ్మాయిలకు చెప్పలేదు అనుకుంటారేమో. ఖచ్చితంగా అమ్మాయిలకి చెప్తాను. ఎందుకు అంటే మరి అమ్మాయిలకి అబ్బాయిలకి తాగితే మీకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి అది ఇది అని అంటున్నారు. మరి అమ్మాయిలకి ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా అని చెప్పి అడుగున్నారు. ఇది చాలా గుడ్ క్వశ్చన్ అండి. ఆల్కహాల్కి అమ్మాయి అబ్బాయి మేము మంచి బ్రాండ్ లో బ్రాండ్స్ ఇవన్నీ ఏమి ఉండదు. ఆల్కహాల్ అంటే ఆల్కహాల్ అంతే అది. సో అది ఎవరు తీసుకున్నా ఏ జెండర్ తీసుకున్నా ఎఫెక్టే అవుతుంది హెల్త్కి. ఒకటి ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ మరి అవుతుందా ఎస్ఆర్ నో అని మనం మాట్లాడుకుంటే, కొంతమందిలో చూసుకుంటే వాళ్ళు నేను చెప్పినట్టు ఈ ఇథనాల్ అనే ఈ కెమికల్ కొంచెం తక్కువగా, ఇథైల్ ఆల్కహాల్ అనేది వీళ్ళు కొంచెం తక్కువ తీసుకుంటే వాళ్ళలో వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ వస్తుంది. బట్ ఆడపిల్లలు కూడా అబ్బాయిలతో సమానంగా రెగ్యులర్లీ తీసుకునే వాళ్ళు మనకి సిటీస్లో చాలా మంది ఉన్నారు. సో అటువంటి వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అనేది కొంచెం కష్టతరంగా ఉంటుంది. అండ్ దానితో పాటు హార్మోనల్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా వస్తాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి థైరాయిడ్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. సో అందుకని ఆడపిల్లలు కొంచెం ఇటువంటి పనులు మానుకోవాలి. అండ్ దానితో పాటు ఫిజికల్ యాక్టివిటీ ఇవన్నీ చేసుకుంటూ కొంచెం ఆడపిల్లలు అంటే ఆడపిల్లల్లానే ఉండడం చాలా చాలా మంచిది. ఒక మాట చెప్పాలి అంటే అబ్బాయిల కన్నా అమ్మాయిలే కొంతమంది ఎక్కువగా ఉన్నారు. అది కూడా ఎడ్యుకేటెడ్, అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు కొంచెం బెస్ట్ ఈ రోజుల్లో. ఎడ్యుకేటెడ్ అమ్మాయిలు, కొంచెం హై ప్రొఫైల్ గర్ల్స్ అండ్ కొంచెం సెటిల్డ్గా ఉన్న అమ్మాయిలు ఈ ప్రా ఎక్కువగా ఈ ఆల్కహాల్కి ఎడిక్ట్ అవుతున్నారు. సో కొంచెం మనకి ఈ చదువు, ఈ డబ్బు, ఈ ఐశ్వర్యం అంతా మనం ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా మనం ఒక హెల్దీ లైఫ్ని, ఒక ఎకనామికల్ ఇష్యూస్ లేని జీవితాన్ని గడపాలి అని మనకి ఇవన్నీ మనకి కూడా మన పేరెంట్స్ మనకి సమకూర్చి పెట్టున్నారు. సో వీటిని మీరు ఇటువంటి వాటికి వాడుకోకండి, కెరీర్ డెవలప్మెంట్కి వాడుకోండి. సో ఆల్కహాల్ అనేది ఏ జెండర్ అయినా, ఏ ఏజ్ అయినా, ఏ బ్రాండ్ అయినా డేంజరే. సో అది మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. Thank you.